హలో అండి, నేను ఈరోజు బగారా రైస్ చేస్తున్నాను. బగారా రైస్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్, టమాటో, పుదీనా, కొత్తిమీర, స్పైసెస్, పలావ్ రైస్ అండ్ బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, యాలక్కాయ, అనాస పువ్వు. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని దీంట్లో కుక్కర్ హీట్ అయిందండి. దీంట్లో కొద్దిగా ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. వేయిన తర్వాత ఇప్పుడు తా మసాలా సరుకులు వేస్తున్నాను. చెక్క, లవంగ మొగ్గ, అనాస పువ్వు, యాలక్కాయ. ఇవి ఫ్రై అయి ఫ్రై అయినాయండి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ ఫ్రై అయినాయి కదండి. ఆనియన్స్ ఫ్రై అయిన ఆనియన్స్ రెడ్ కలర్లో రావాలి. ఇలా రెడ్ కలర్లో రావడం వల్ల మనకి రైస్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఒక టమాటా వేస్తున్నాను. టమాటో టమాటా కూడా కాస్త మెత్తబడాలి, బాగా వేగాలి, ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటో బాగా మగ్గినాయి కదండి. దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఓకే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. పుదీనా కొత్తిమీర కూడా ఒక నిమిషం అలా ఫ్రై వచ్చి వాటర్ పోద్దామండి. నేను మూడు గ్లాసులు వాటర్ మూడు గ్లాసులు రైస్ వేస్తున్నాను. మూడు గ్లాసులు రైస్కి గాను ఐదు మూడు గ్లాసులు రైస్కి five and half glasses water add చేస్తున్నాను. అంటే గ్లాస్కి గ్లాసున్నర యాడ్ చేస్తున్నానండి వాటరు. వాటర్ యాడ్ చేసాం కదండి. Two spoons two and half spoons salt add చేద్దాం. నెక్స్ట్ ఒక half spoon garam masala add చేద్దామండి. వాటర్ రోయల్ బాయిలింగ్ అయింది కదండి, మరిగినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం రైస్ యాడ్ చేసుకుందాం. పెట్టు. ఓకే, రైస్ వేసానండి. రైస్ వేసేసాను. ఇప్పుడు త్రీ విజిల్స్ రానిద్దాం. నేను నార్మల్ రైసే యూజ్ చేస్తున్నానండి, బాస్మతి రైస్ యూజ్ చేయడం లేదు పలా బగారా రైస్కి. మీకు నచ్చితే ప పలావ్ రైస్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు త్రీ విజిల్స్ రానిద్దాం.
నొక్కా.
ఆగు, టూ విజిల్స్ వచ్చినాయి కదండి. ఫైనల్గా మన బగారా అన్నము రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో,
ఇది కాదు నోట్స్.
బాగుంది కదండి కలర్ఫుల్గా.
పెద్ద నోట్స్ ఉండాలి.
thanks అండి. దీన్ని చికెన్లోకి, మటన్లోను, వెజిటేబుల్ బగారా, గుత్తి వంకాయ కూరలోను, ఏ దేనిలోకైనా ఈ రైస్ చాలా బాగుంటుందండి. Thank you.